చీరలు చీరలు ఈ చీరలు.
ఓ అయ్యా, చీరలు ఏమేమి చీరలు ఉన్నాయి?
ఆ, చెప్పమ్మా.
మా పట్టు చీరలు గిట్ట ఉన్నాయా?
చీరలు చాలా రకాలు ఉన్నాయమ్మా, రకరకాలు ఉన్నాయి. పట్టు చీరలు ఉన్నాయి, కంచి పట్టు ఉన్నాయి.
ఎంతనున్నాయి మరి? గా మా పొల్ల కోడలు గిట్ట ఉన్నది, తీసుకుంటారు. కాసేపు లోపల కొత్త వాయా,
వద్దు వద్దు, ఎండ కొడుతుంది బాగా.
దా లోపల పట్టుకరా.
ఆ.
రా రా రా, మాగానే ఓ ఇద్దరు ముగ్గురు ఉన్నాం, తీసుకుంటాం దా. చీరలు మంచి మంచిగా ఉన్నాయి అయ్యా చీరలు.
చీరలు కాకపోతే మామూలుగా లేవు, మంచి మంచి చీరలు ఉన్నాయి.
మరి మామూలుగా అంటే బాగా పెద్ద పెద్ద రేట్లలో ఉన్నాయా?
మీకు ఏ వాళ్ళకి కావాల్సిన రేట్లో వాళ్ళకు ఉన్నాయి.
పెద్ద పెద్ద రేట్లలో మరి సన్న చీరలు లేవు.
చాలా మంది అందరు ఇక్కడనే ఉన్నారుగా.
ఆ, అందరి ఇన్నే ఉన్నాయి. మెత్తటి చీరలు ఉన్నాయా అయ్యా?
ఏమో ఎవరు పెడతారా?
మెత్తటి చీరలు, ఆ, మెత్తటి చీరలు ఉన్నాయా?
మెత్తటి చీరలా? ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మెత్తటి చీరలు ఉన్నాయి, ఆ, కాటన్ చీరలు ఉన్నాయి.
ఆ, మెత్తటి చీరలు ఉన్నాయేం లేదు. ఆ పట్టు చీరలు, కాటన్ చీరలు ఎండాకాలం రోజు వస్తుంది, కాటన్ చీరలు కావాలి మాకు.
ఎండాకాలం మొత్తం ఎండాకాలం ఉన్నది, చలి చలిగా ఉన్నది.
సాపై సాపై
కొంచెం
ఆ.
మరి రేటు
దూరం దూరం వచ్చి కొంచెం మంచిలా రాదమ్మా.
ఓ గా బా- సాప తెచ్చేయిపోరాదు బిడ్డ, సాప మంచిలు దాగా.
సాపాటే. ఇలా మా దూప బాగా అవుతుంది అప్పటి నుంచి.
అయ్యో దూప అయ్యేదానుకుంటారా? అయ్యా ఏమన్నా నీ అంటే ఇయ్యదా మంచిళ్ళు?
ఆ, ఏమైతుంది, ఎవరు ఇస్తలేరు.
అయ్యో గా మంచిలు బంగారం అయ్యా దానికి.
ఆ,
ఇగో అడగకుంటుంటే ఎవరు ఇయ్యరు బిడ్డ.
ఏ అలా చలి చలి అలా బాగుంది, చలి బాగానే వస్తుంది.
చలి బాగానే లేస్తుంది ఇవాళ.
పొద్దునట్లు లేచి చీర నాలుగున్నరకు లేచి చదువుకొని వచ్చేసరికి ఈ టైం అయింది.
ఎన్ని గంటలు లేచినావు అయ్యా? అయ్యో
ఉమ్. ఎవరు ఎవరున్నారు రమ్మానమ్మా.
ఓ అయ్యా, గా మరి కోడలు గిట్ట వాళ్ళ అండ్రి కదా,
మంచి మంచి చీరలు ఉన్నాయి, మళ్ళీ ఆఫర్లు ఉన్నాయి ఇప్పుడు ఇలా.
కంచిపట్టు చీరలే అయ్యా.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆఫర్లు కూడా ఉన్నాయి అమ్మ, ఇలా ఆఫర్ల చీరలు కూడా ఉన్నాయి.
ఆ ఆఫర్లు ఉంటే తీసుకుంటాం అయ్యా,
మంచిగా
ఉమ్.
తీసుకుంటాం. ఆఫర్లు ఉంటే తీసుకుంటాం.
మంచిగా మెత్తడి చీరలు కావాలి,
ఇక చూడురిగా, ఇక మీ ఇష్టం ఉన్న చీరలు చూసుకోరిగా.
ఉమ్.
మెత్తడి చీరలు కావాలి రేటు.
ఆ, ఇయ్య.
ఇక ఇప్పుడు ఇప్పుడు దాకా వాడలు అయితే నాలుగైదు చీరలు తీసుకున్నారు.
ఆ, తీసుకున్నారా?
ఆ, మంచిగానే పాపం మంచి మంచి చీరలు ఉన్నాయి.
ఏ మేము సుధా తీసుకుంటాం అయ్యా, మా వాడకు సుధా మేము తీసుకుంటాం. ఓ చీరలు మంచిగానే ఉన్నాయా?
ఇక చూడు, ఇక చూసుకో, ఓ, మామూలుగా లేవు చీరలు.
ఓ అమ్మా, చీరలు
మంచి మంచిగానే ఉన్నాయి కదా చీరలు,
ఇక తీసుకోరి, కంచి పట్టు ఉన్నాయి,
బాగానే ఉన్నాయిగా.
మెత్తడి మెత్తడి
పల్చి పట్టు
ఆహా
చీరలు, మె
ఉన్నాయి.
ఆహా, బాబా బాగానే ఉన్నాయి చీరలు.
నువ్వు వస్తానంటే వద్దానంటారని బాక్సింగ్
చీరలు మంచిగానే ఉన్నాయి.
అబ్బా ఇది ఇది గంధం పట్టు చీర ఉన్నట్టుగా, ఇది మంచిగా ఉన్నది గంధం పట్టుది.
చీరలు ఉన్నాయి ఉన్నాయి. ఆ, గంధం ఉన్నది.
చీరలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది మంచిగానే ఉన్నది, ఇది మంచిగానే ఉన్నది.
మరి మెత్తనే ఉన్నాయి చీరలు.
అన్ని మంచి మంచి చీరలు అటు వాడక అమ్ముకొని ఇటు వచ్చినావా?
ఏ, అన్ని ఇప్పుడు ఇక చూడు, ఒక్కొక్కటి చూడు, అంచు ఎక్కువ ఎంత మంచి.
ఏ, మరి ఏ ఏ, అన్ని చీరలు అన్ని అన్ని అప్పుడు పోయినట్టేగా. ఆ, ఇది మంచిగానే ఉన్నది కానీ ఆ,
చీరలు మంచిగానే ఉన్నాయి.
ఇది తక్కువ లేదు.
ఇది మ- ఇది మంచిగా ఉంటుందా వదిన? చూడవు.
మొన్న సినిమా తీయలేదు ఆ చిరంజీవి వాళ్ళు, దాంట్లో ఇదే కట్టింది ఆమె.
ఆ, ఆ. ఆహా, ఇదే కట్టిందా?
కట్టిందా?
ఆ, అదే కట్టింది.
తీసుకుంటా ఇలా మా చీర
మొన్న మొన్న మొన్న
ఏమన్నా నీ నువ్వు తీసుకుంటావా ఇది?
తీసుకుంటా, నేను కూడా తీసుకుంటా.
రామ్ చరణ్ భార్య కట్టింది ఇగో ఇదే.
ఏ పట్టు చీరలు బాగున్నాయి నాకు,
ఓ
అంతేనా?
నీ నాకు
స్వామి,
మెత్తడి చీరలు
సన్న చీరలు తీసుకుంటా నేను.
ఓ ఓ చిన్నవా, ఇక ఈ కట్టింది మొన్న రామ్ చరణ్ భార్య కట్టింది అక్కడ.
మీ బక్కగున్న వాళ్ళు కష ఇది తీసుకోరా అరే అట్లనా,
అక్కడనా?
ఆ, అలా కట్టింది, మంచిగుంది.
ఇది మంచిగున్నదవ్వా?
తీసుకో తీసుకో.
ఆ, ఇది మంచిగున్నది.
బరువు అంటే ఇక బరువు అంటే ఉన్నాయా?
చీరలకైతే ఇది మంచిగుంటది బిడ్డ.
అది పోయలేను,
ఆ,
మొయ్యలేవా?
నేనే బాగుండే కదా.
ఏ ఇప్పుడు చీరలు కట్టాలంటే బరువు అయితే అది కొడతా.
నేను తీసుకోనా?
తీసుకో తీసుకో, రెండు తీసుకుంటా తీసుకోరు, మళ్ళీ పోవాలి అటు వాడాలి అందరు.
ఆ, అదే సన్న సన్న రెండు మూడు ఎదురుతాయి అనుకున్నాం కానీ ఏ లేనే లేవుగా సన్నయి.
మరి ఎదురు ఎదురు ఎదురు.
నాకు
అన్ని పెద్ద రేట్లలో తెచ్చినావు కొడక.
కాదు ఈ కలర్ మంచి.
ఆ, ఇంత ఇంత రేట్లలో తెస్తే ఎట్లా తీసుకో?
ఇగో ఇక చూడు, జాకెట్లు కూడా ఇగో ముక్కలు ఉన్నాయి, జాకెట్ ముక్కలు ఉన్నాయి.
అమ్మా
ఓ అమ్మ ఇగో ఈ చీర మంచిగా ఉంది.
ఇక చూడు, వీటికి డిజైన్లు ఉన్నాయి.
ఇక అయితే కానీ అయ్యా, ఏ చీరకి ఎంతో రేటు చెప్పు మాకు. ఇక
మరి నాకు ఈ చీర కావాలి,
ఆ?
ఏ రేటు
చీర కావాలి, తీసుకుంటా.
ఇగో ఫస్ట్ మీరు
ఇప్పుడే వద్దు, ఇప్పుడు వద్దు, అంటే ఇంకా అయిపోయినాక
రేటు మాట్లాడు ఇర్రచ్చమ్మ.
ఫస్ట్ మీరు ఒక్కొక్కటి తీసుకొని పక్కకు పెట్టుకోరి.
పెట్టుకుంటానా.
పెట్టినాక వాటి రేట్లు మాట్లాడదాం.
అంతేనా? ఇగో నాకు ఈ చీర
చీరకు చీర.
ఇగో ఈ చీర చూడు, ఇది మొన్ననైతే మామూలుగా లేదు, దీని పెద్ద మామూలుగా లేదు, దీని మంచి చీర.
ఓ ఇది మంచిగా ఉన్నది. ఏ ఇది మంచిగా ఉన్నది అవ్వ నాకు చీర ఇది.
ఆ.
ఏ ఆగరాదమ్మా, ఇది నేను తీసుకుంటా.
అయితే అయితే ఏ నాకు ఈ చీర మంచిగా ఉంది, ఇది తీసుకుంటా.
కొద్దిసేపు నడవాలి కదా, ఈ చూడాలి కదా.
అంచు చీర,
ఇక
ఈ
అంచు చీర ఇది నాకు ఇష్టమైంది.
చూసుకోరి, నీ ఇష్టం ఉన్న చీరలు చూసుకోరి.
ఈ చీర, ఈ చీర నాకు ఇష్టమైంది,
తీసుకో తీసుకో, ఇది మంచిగానే ఉన్నదమ్మా.
నీకు ఇష్టమైంది అది?
తీసుకుంటా తీసుకుంటా.
ఓకే.
ఇక రేటు
తీసుకో, ఇది బాగానే ఉన్నది, ఇది
ఇంకున్నాయి, ఇంకా బాగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా
బాగానే ఉన్నది. కానీ
ఇది చూడు, ఈ చీర చూడు ఎట్లుంటుందా.
అమ్మ? మంచిగా ఉందిరా.
అమ్మా ఇది బాగున్నది, మీ
ఇది మస్తు.
ఇర్రచ్చమ్మ, నీకు ఇది మంచిగా ఉండదు.
ఇది సన్నగా ఉన్నది బిడ్డ, ఇది మంచిగానే ఉంటుంది.
ఇంకా అత్తయ్య కూడా మంచిగానే ఉంటుంది ఇలా.
ఇంకా అమ్మకైతే ఆ చీర మంచిగానే ఉంది అది.
తీసుకో. గా గా పోరగాళ్ళు వస్తానండి, రానే రాలేదే అవ్వ.
ఏ పిలువుపోరమ్మ, పిలువురు ఫస్ట్ కాసేపు పిలువు,
వాడో తీసుకుంటావు తీసుకుంటావు అని
రారా చీరలు,
పిలువురు పిలువరి.
ఓ మాధవవ్వ పిలువరాదవ్వ అటు
పైసలు ఉండద్దా అమ్మా?
చీరలు మంచిగా ఉన్నాయి, రారి రారి,
వాళ్ళను.
పైసలు ఉండద్దా ఏమన్నా?
గా శకుంతలవ్వ తీసుకుంటాను, గా పట్టు చీర కావాలా నేను.
ఇక ఈడ కూర్చున్నాడుగా పెద్ద మనిషి.
రమ్మని రమ్మని.
ఓ అయ్యా తీసుకుందిరా, అది మేము ఒకటి
అమ్మా
నీకు మీ మీ వాళ్ళకి కావాలా కావాలా
తీసుకొని నీకు ఒకటి ఇస్తాం
చీర మంచిగా ఉన్నది.
మళ్ళీ పోతే దొరకదా మళ్ళీ.
అంటదిగా. మళ్ళీ చిన్నమ్మ మీరు తీసుకున్నప్పుడు అల్లుడు ఆయనే ఉండడం ఒకటి మీరు
ఇక చూడు, ఇది
అరే మరి
చూపెట్టి ఇస్తేమని పైసలు ఇవ్వకపోయింది
సమ్మర్లో ఇది సమ్మర్లో కట్టేటి డైలీ,
నా మీరే
అంటదిగా.
ఇది సమ్మర్లో కట్టేటి చూడు
వేసుకుంటారు మరి ఇక.
ఇగో ఇట్లాంటివి మంచిగా ఉంటాయి బిడ్డ.
ఎట్లున్నా మంచిగా ఉన్నాయి, తీసుకోరి.
ఇగో ఇవి బాగున్నాయి. ఎట్లా ఇక రేట్లు
ఇగో ఇగో
ఇంకో ఇది ఒక ఐదు వందల
చెప్పు మాకు.
ఓ కోడలా, ఒక
యాభై, ఇది ఒకటి
ఇగో ఇది
చీర చూడరా.
రేటు ఇచ్చే ధర చెప్పు నువ్వు.
చూస్తానా,
మీ అత్త కావద్దురా.
ఇచ్చేదే మరి ఇప్పుడు ధర వాళ్ళది.
ఇచ్చే ధర చెప్పాలి బిడ్డ.
అత్తకు కావాలి
మీ మీ చెల్లి కూడా మీ అత్త పడుతురా
చీరలు అమ్మినాం.
అమ్మ.
మరి.
ఇది ఇది శకుంతల అత్తకు చీర, మా ఏరాలుకో ఈ ఈ
ఆఫర్ అంటే అమ్మా, ఆఫర్ అంటే ఏం లేదా?
ఆఫరు ఆఫర్ అంటే
చీరే
మరి ఆఫర్
ఆహా,
మంచిగా ఉన్నాయి చీరలు.
ఏం చెప్పవు. అంత గంత రేటు చెప్తాను,
ఆఫర్ అంటే ఏంటంటే చౌక.
మంచి మంచి చూడు మరి, ఏం ఇటు చూస్తారు.
గంత రేటు చెప్తాను. ఆఫర్ ఎక్కడ ఇంకా
మరి ఏ చీర కాపరు ఎట్లిస్తాను చెప్పు.
ఆఫర్ అంటే ఏందనుకున్నావు?
మరి
ఆఫరు
ఉన్నాయి. ఇప్పుడు ఈ చీరలు అయితే ఒక్కొక్కటి రెండు వేల చీర కూడా ఉంది, ఒక ఐదు వందల యాభై చీర ఉంది. ఓ చిన్నవా పిలిచినావు మరి సప్పుడేవు.
ఆ ఐదు వందలు ఐదు వందలు నువ్వు రేట్లు పెద్దగా చెప్తాను ఎందుకయ్యా?
ఇక రే ఇక రే ఇప్పుడు కాదు, ఇక రేట్లు అంటే ఇప్పుడు రేట్లు అంటే చూడు, ఇక చూడు రేట్లు అంటే చూడురా, వీటికి వీటి కోసం ఏంది వీటి ఖర్చు,
ఎప్పుడు కొనలే మేము, కట్టుకోలేదా చీరలు? ఏ అంత రేటు చెప్తాను ఏంది? ఏ ఎప్పుడు కట్టినట్టే? ఇక వీటికంటే ఉంటదిలే, వీటికి ఉంటది.
అంత రేటు అంటే ఎట్లా
వీటి ఖర్చే నీకు ఏమైనా తెలుస్తుంది? చూడు,
వీటికి
కాదు.
అరే ఇక చూడు రా, ఇట్లా వేసుకొని చూడు,
ఉంటదయ్యా. ఏ మంచిగానే ఉన్నది నాయన,
ఓ
ఇట్లా వేసుకో,
మంచిగున్నది
సేటు,
ఇట్లా వేసుకొని చూడు.
మంచిగున్నది మంచిగానే ఉన్నది
ఓ
అగో చూడు,
పైసలు
సేటు,
అగ్గ అని మొత్తం మొన్న ఆ సినిమాలో ఉన్నట్టే ఉన్నావు, సూర్యకాంత లెక్కనే
బాగున్నది, మంచిగున్నది చీర బాగున్నది,
ఓ సేటు,
గట్టున్నావు నువ్వు.
మంచిగానే ఉన్నది వీటి చీర.
గంట గంట రేటు చేయక
కానీ మరి ఎంత ఇస్తావు దీన్ని?
ఓ ఐదు వేలు పట్టు చీరలు.
చెప్పేది ఇక ఐదు వేలు ఇక తక్కువ ఉండే ఇక
అయ్యా
లేదు తక్కువ లేవు.
ఆఫర్ అంటాడు ఐదు వేలు
ఓ ఆఫర్
మరి
అంటాడు.
అంటే ఐదు వేలు అంటావు.
ఆపరా, మళ్ళీ ఐదు వేలు అంటావు, ఆఫర్ ఎట్లా ఏంది ఇస్తావయ్యా నువ్వు ఇట్లా?
ఆఫర్ ఎట్లా?
అట్లా అంటే నీకు ఒకటి
మళ్ళీ ఇంత మంచిగా తీసుకుంటాను.
ఇక ఐదు వేలకు.
తెలుసా, చీరల ముచ్చట చెప్పాలంటే ఆ చీరలు తయారైన కాంచి ఆ నుంచి హైదరాబాద్ వచ్చి ఆ నుంచి మా దగ్గరికి వచ్చారుకే ఒక్కొక్క దానికి తక్కువ తడిచి మోపడవుతాయి. మీరు తీసుకోరు తీసుకోరు కానీ చేస్తారు, అటు పోతారు అటు
ఆహా
మరి
పోవాలి మళ్ళీ.
ఓ సేటు, ఓ
రేటు తక్కువ అయితేనే తీసుకుంటాం.
రే.
ఓ సేటు, ఓ సేటు, ఇటు చూడు.
ఆ, ఆ.
అట్ట కాదు కానీ ఐదు వేలు కానీ రెండు వేలకి అంతే ఇక,
ఆ, ఇచ్చేదారు.
రెండు వేలుకా?
రెండు వేలకే.
రెండు వేలకైతే ఆడబెట్టు. ఐదు వేల చీర రెండు వేలకి ఇస్తే
ఓయ్యా, గిది మెత్తటి చీర అయ్యా, గిది ఎంతకుంటుంది చెప్పు.
అంతే ఉంటుంది సేటు మరి.
ఇది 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 ఇంకొకటి ఇటు ఉండేదే, ఇంకోటి ఇటు పోయారు.
ఆ.
ఇది ఇంకో చీర, ఇంకో చీర ఉండేదే.
ఏ ఏడు పోతాయి బిడ్డ, ఈయనేనా?
సేటు ఇచ్చే చెప్పవు
ఏ ఎయ్యి
చూద్దాం.
ఎయ్యి.
ఏ, మేము
మరి
సేటు.
దొంగలు అనుకుంటాను
దొంగలు గిట్ట ఏమైనా మలిసిరా?
ఓ.
వారెక్క మీరు చీరలు గిట్ట మళ్తే మీ మీ మీ
ఏ
ఏ
వాడకి ఏదైనా చీరలు వచ్చినా గిన్నెలు వచ్చినా మలుతారా ఇది
ఎవరు
ఏ
ఇటునే?
కాదు సార్ అని
మేమెందుకు గట్ట మేము చేస్తాం అయ్యా?
కాదు సేటు.
ఏ
ఓ సేటు, ఇటు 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 చెప్పవు
ఇంకో చీర ఒక చీర అది దగ్గర ఉందా ఆ చీర? ఇప్పుడు దీని అన్నిటికన్నా అది ఎక్కువ పెద్ద రేటు.
ఆ, ఆ, ఆ.
సేటు, ఇటు చెప్పవు.
నీ ఎదురుగా పడతాను
ఇది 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 ఇది
ఏది?
దాచుకున్నాను.
అదే ఐదు, ఇక లాస్ట్ నాలుగు వేలు.
ఇగో గీ ఈ చీర ఇచ్చే ధర చెప్పు బిడ్డ, నాకు గిట్లటి అయితే నాలుగు.
నాలుగు వేలు కాదు, ఇరవై ఐదు ఇది.
ఓకేనా? ఇన్ని పెట్టి కింద వేసి ఈ మన
ఏ అయ్యి నాకు ఓ అయ్యా, అయ్యి ఇంత లాగుతూనే ఉంటది.
కాదు సేటు.
ఓ సార్,
ఆ, నేనే ఇట్లున్న కొడుక, అది కడితే
ఆహా.
ఐదు వందలు.
ఎట్లుంటది?
ఇప్పుడు దీనికి ఐదు వందలు.
ఏ గీ మెత్తడి చీరకు ఐదు వందలు కానీ ఏ ఐదు వందలు అంటావు?
దాని దంటకున్న చీర కూడా ఉండాలి ఇలా. మరి ఏడో ఎంకలాడతా ఎంకలాడతా చూడాలి మరి.
ఏది ఏమో మాకేమనుక బిడ్డ.
దంట దంటకున్న చీర ఉందా? నువ్వు చూసిరా?
ఇగో సేటు,
నీకే నీ దగ్గర ఇట్లుందా?
నాకు లేదు, నాకు
ఓ
ఏ ఏ
ఇటు చూడు.
స్వామి, అమ్మ
ఎడిపోతాయి బిడ్డ చీరలు?
ఇగో సేటు,
చీరలు
భలేగా ఉన్నారమ్మా మీరు.
ఇరవై ఇరవై ఐదు వందలు,
మెత్తగా ఉన్నాయి,
అయ్యో
ఇరవై ఐదు వందలు.
ఇరవై వందలా?
ఆ, ఇక అంతే, ఇక అంతే, అంతవరకు లెక్క.
ఏ ఇరవై వందల తక్కువ, లాస్ట్ మూడు వేలే కాదు.
నాలుగు చీరలు
ఇగో
అయ్యా,
మూడు వేల నువ్వు
తీసుకుంటాం, తక్కువ వస్తాయా?
ఇగో జాకెట్ పీసులు ఉన్నాయి చూడు.
అన్నదే లేదురా.
జాకెట్ పీసులు ఉన్నాయి కానీ ఈ చీర చెప్పరా మరి?
నలుగురం తీసుకుంటాం, రేటు తక్కువ
ఇది ఇది చెప్పు,
దీని వద్ద
చెప్పాలి.
ఇచ్చే రేటు
దీని దీని కూడా కావాలి
ఇగో ఈ- ఈ రేటు
ఇది పెట్టు.
నాలుగు
జాకెట్ పీసు.
ఇప్పుడు నీకు ఎన్ని కావాలి?
తీసుకున్నప్పుడు
ఆ, నేను మూడు తీసుకుంటా అయ్యా.
నీకమ్మ ఒకటే చీర నువ్వు ఇప్పదీసి ఇప్పదీసి చేస్తాను.
గిత్తనిత్తే ధర గిత్తనిత్తే. ఆ
ఎన్ని చీరలు ఇస్తావు? ఏం కథ?
ఏ నాకు ఇది మంచిగా
ఆ, అదట్టే ఉంచు, అదట్టే ఉంచు.
మంచిగా ఉండేదా మరి? చూసుకోవద్దా?
నాకు ఇది మంచిగా తీసుకుంటారా?
మంచిగా ఉండేదా చూస్తావు?
నీకు ఎన్ని కావాలి?
నాకు రెండు కావాలి.
రెండు కావాలి. ఈ ఎట్టి ఏ తీర్థం పోయినావు?
ఏ ఈ చీర మంచి, ఈ చీర మంచిగా
ఏమో
ఏ నాకే కావాలి,
ఓ చిన్నవా, ఏ
ఉన్నది, నాకే కావాలి ఇది.
ఏమో మరి మంచిగా ఉండేదా చూసుకోవాలి కదా.
తీర్థమైనావా చిన్నవా నువ్వు?
ఆ,
ఏ తీర్థమైన? సూర్యకాంతం లెక్కన మాట్లాడతాను కానీ ఏ తీర్థమైనవు?
నాకే నాకే
నేను ఐలోని పోయిన బిడ్డ, ఐలోని పోయిన, ఐలోనికి.
చిన్న పద పదకొండు చీరలు ఉండాలి మరి.
ఆ,
ఒక్క చీర మిస్టేక్ అయినా మీరే ఇక.
ఏ ఎడిపోతాయి బిడ్డ చీరలు?
ఓ నువ్వైతే గిదే పట్టుకున్నావు,
సేటు, ఓ మేము ఈడే ఉన్నావు.
చీరలు ఎడిపోతాయి?
గీసిరే పట్టుకున్నా.
ఆ చీర నీకు కావాలా అది?
నాకు ఇది కావాలి.
ఇక కానీ రే రేట్లు కానీ రేట్లు కానీ పోవాలి బిడ్డ, పైన ఉన్నది ఇంటికాడ.
ఓ సేటు, సేటు మేము ఈడే ఉన్నావు.
అమ్మ, ఇక దీనికి ఐదు వందల యాభై అమ్మ లాస్ట్.
ఆ. ఆ?
వాడు కమిషన్
ఐదు వందల యాభై,
ఏ ఇక మరి
వేసింది.
కోరుకో
ఐదు వందల ఇక యాభై
డిస్కౌంట్ ఎంత తీస్తాం అన్న నుంచి?
మరి డిస్కౌంట్ ఏదిగా?
రూపాయలు లాస్ట్, యాభై రూపాయలు.
డిస్కౌంట్ లేదు లేదు.
ఇక ఎందుకంటే మరి
ఒక యాభై రూపాయలు తీస్తారా అయ్యా?
మరి సేటు కట్ చేస్తాడా?
ఏంటి అది ఇస్తారు చెప్పుగా.
ఇక దీనికి అయ్యా మూడు వందలు ఇస్తా తీయరా దీనికి?
కాదు
ఏది
ఆయన ఇల్లు నుంచి వచ్చిండు.
మూడు వందలకి ఇస్తా.
మూడు వందలు ఇచ్చలేవు, నాలుగు వందలు ఇచ్చలేవు.
అత్తమ్మ, ఓ అత్తమ్మ, డిస్కౌంట్ అంటే ఇదే డిస్కౌంట్ అయ్యా.
అయ్యా ఐదు వందలు అన్నాడు, రెండు వందలు తీసేయి కొడుకాయ.
ఇక దా దా
ఏ ఇక ఉంచుకుంటాగు.
అంతే, అదే అదే లెక్క, కరెక్టే.
అట కాదు.
అయ్యో ఉండని బిడ్డ అయ్యా.
లే, దా లే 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 లే
గంతే గంతే లెక్క,
ఏ మేము రెండు
లే గట్ల
గంతే ఉంటుంది,
అయ్యో ఇగో
వందల అడిగినా నువ్వు మూడు వందలు అంటాను.
గట్ల ఉంటుంది. అనే
ఈ ఓరి అమ్మ, ఈ అన్నిటికన్నా ఈ చీరల బేరం చేసిన
ఇగో ఇది చెప్పు, ఇక ఇది చెప్పు అయ్యా, ఇది చెప్పు, ఇది చెప్పు
ఏ
ఘోరం ఉన్నది ఎవరా మీ దగ్గర?
అయ్యా, ఇది చెప్పు, ఈ ధర ఇగో ఇది చెప్పు,
గోర్ల గోరే ఉన్నది ఇక, అందులో
ఓ ఇంత దారుణం ఉంది ఎవరా?
ఏ నువ్వు మూడు వందలు అంటాను, రెండు
గోరే ఉందా అన్న?
ఈ బస్సుల కండక్టర్ను ఈ చీరల పేరు ఒకటే తయారైంది.
వందలకే ఇస్తాడు.
ఇది చెప్పు బిడ్డ, ఈ ఒక ఈ
ఏంది ఏంది?
ఇచ్చే
చీర మెత్తటి చీర.
ఇగో ఈ చీర వచ్చేసి
ఇచ్చే చెప్పు, ఇచ్చే చెప్పు.
ఉమ్.
ఇది చూడు, పొద్దున వేసుకోవచ్చు, నైట్ కట్టుకోవచ్చు. ఇది ఎంత మెత్తగా ఉంటుంది.
మెత్తగానే ఉన్నదానే గా మెత్తటి చీరలు నాకు మంచిగా ఉంటాయి బిడ్డ.
ఆ మంచిగా ఉంది చూడు, ఎంత మంచిగా ఉన్నది.
ఏహే
దీనికి ఇగో ఇక దీనికి లాస్ట్ మూడు వందల యాభై,
ఇచ్చే ధర చెప్పి ఈ కొడుక. ఏ మూడు వందలు రెండు వందలు ఇస్తా తీగ.
రెండు వందల.
రెండు వందలు ఇస్తా.
ఇప్పుడు నువ్వు ఎన్ని చీరలు తీసుకున్నావు?
మరి అంతే మరిగా.
ఇగో రెండు తీసుకున్నా, రెండు బిడ్డ.
రెండు తీసుకున్నావు. ఇక రెండు అట్టుకుని
ఆ రెండు, ఆ రెండు.
మరి మా కోడలికి
ఇక నువ్వు ఏం తీసుకుంటావు?
రెండు
మా కోడలకి
ఏ, లేట్ చేయకు, నువ్వేం తీసుకుంటావు?
అయ్యో రెండు తీసుకున్నా, తీసుకో అమ్మా, నీ అయ్యమ్మా.
ఉమ్. మరి అవి జీ- గో ఇగో ఈ జాకెట్లలో
ఏనా ఇదే
ఇంకో ఇంకోటి కాదా
చూడు, ఇగో ఇవి బాగా కుట్టి రెడీగా ఉన్నాయి అనమాట.
ఏదో ఒకటి
చిన్నమ్మ?
ఆహా
ఇది కూడా ఉన్నాయి,
మరి మనవరాలు
వంద రూపాయల పూట,
ఇగో ఇది కూడా.
రెడీ ఉన్నాయిగా.
తీసుకోద్దానే?
అయితే ఈ జాకెట్ మంచిగా
వంద రూపాయల పూట,
ఆ మనవరాలకు మీ అది కోడలికి
ఇదా ఈ వంద రూపాయల ఒకటి ఐదు వాటి మీద అంచు
వంద రూపాయల పోయి ఇప్పుడు కుట్టుకొని పట్టుకొని
జాకెట్ జాకెట్ పీస్ లేదు.
ఆయా
వస్తాడు.
ఇది కుట్టుడు కాదు, ఇగో చూడు, వీటి మీద అంచుకే అక్కడ ఎక్కడ కొట్టించిన హైదరాబాద్ లా కొట్టించింది ఇదంతా.
ఎట్లయితే అయితే
ఇప్పుడు కుట్టిన
ఇగో ఇక్కడ ఉన్నది చూడు,
ఇప్పుడు ఇక చీరల మీద జాకెట్లతో కుట్టించుకొని వస్తారా అయ్యా?
జాకెట్లు వస్తాను.
ఇగో ఇగో ఈ డిజైన్ చూడు, ఈ డిజైన్ చూడు.
ఏ కలర్ ఆగా కలర్ అయ్యా గిది మంచిగుంది నాయన.
దానికి
గి దీనికి ఎంత కొడక?
ఆ ఈ డిజైన్ ఈ డిజైన్ ఎక్కడ కొట్టించుకొచ్చిన అనుకుంటాను, హైదరాబాద్ కాడ ఇట్లా డిజైన్లు ఒక వంద కొట్టించుకొచ్చినాం.
ఇది బాగున్నది నాయన. ఏ ఉన్నది కానీ గింతడుపు గాళ్ళు ఉంటే నేనే తొడుగుతా బిడ్డ. అది అప్ప వయసు పోరగాళ్ళకి కావాలి.
అవి ఎవరు ఎవరు తీసే వాళ్ళది,
ఏ నాకు వద్దు బిడ్డ, నాకు అది వద్దు.
ఏ జాకెట్
అరే ఎవరికి సంబంధించి వాళ్ళు
కుట్టిన జాకెట్లు
జాకెట్
తీసుకోరమ్మా.
కూడా
ఎవరు వస్తాయి ఇక అన్ని ఇక్కడనే ఉన్నాయి చీరలు. ఆ, చీరలు ఆ, మరి ఇక
అదే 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 ఇక
పిలుస్తారు అక్కడ మరి బేరం కాదు తప్ప.
తొందర పోవాలి.
ఓ కానీ కానీ ఇక ఏమో ఇదైతే
ఏది ఏ తగ్గ కానీ
ఆ,
అమ్మ ఇక ఈ చీర అయితే నాకైతే అబ్బాయి మంచిగా ఉన్నది. అబ్బాయి చీర, ఈ చీర కావాలా?
ఏది ఈ చీర కావాలా?
ఈ చీర కావాలి, ఈ చీర కావాలి.
ఏ నాకే కావాలి.
ఏది?
అరే
ఓ అబ్బా ఏమి చీరలు అయ్యా?
ఓర్ని చీరలు ఈ చీర కాదు కానీ ఇట్లా దింపితే కత్తేనా?
ఏ ఓ అయ్యా కాదు కానీ ఒక్కటి వినుకొడక. ఇగో నీకు కోపం వద్దు కానీ ఈ చీరలు
ఏం పద్ధతా మీదే? ఏంది ఇది?
నాది కా నాకే కావాలి చీర.
అట్లా కాదు కానీ గిట్లా పట్టుకుంటే చినుగుతాయి ఆ చీరలు.
ఈ సేటుకు గిట్ట కోపం ఉంటే ఎట్లా మరి?
చీరలు పట్టుకుంటే ముగ్గురు తలిగి ఎట్లా గుంజారు?
నా చీరలు నాకు కనిపెట్టాను. నాకు
అరే ఏం గుంజినా గుంజినాం అనుకో, ఏది చీరలు చినుగుతాయి గుంజితే?
కాదు సేటు,
గుంజితే అంటే గో, ఎట్లా పట్టి చీర చూడు,
నాకు ఇదే చీర కావాలి.
కాదు గుంజితే ఎట్లా చిరుగుతాయి అయ్యా?
ఇట్లా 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 పట్టి గుంజితే ఈ చీర సినిమా చీరలేనా?
కాదు ఈ చీకుటం చీరలు, ఆహా చీకుటం చీరలు తెచ్చి నువ్వు అమ్ముతానావు.
కాదు, మీరు ఎంత బలంతో అరే రే రామ రామ,
ఓ సేటు
నీ చీరలు ముఖం
ఎవరు
నాకు కావాలి చీరలు,
కాల.
చీరలు
ఏం చీరలు ఈ చీరలు?
నాకే చీర కావాలి,
ఓ ఎడ పట్టు
ఓ సేటు,
నాకే చీరలు కావాలి.
చీరలట, ఓ కంచు పట్టట, ఏం
కాదు, కలర్
ఓ సేటు,
పట్టమ్మా?
బాగున్నది.
నువ్వు గిట్ట పడుకో, దమ్మ దమ్మ.
నీ చీరలు మా ఊట కట్టుకొని పో.
చీరలేందిరా ఇట్లా చేసిర్రు?
ఏం చీరలు అయ్యా?
ఈ రెండు ముక్కలు చేసిర్రు కదా చీరలు.
అట్లా కాదు,
ఏం చీరలు? పో,
మరి
మమ్మల్ని
నీ చీరలు
ఏమన్నారు?
బాగా చేస్తావా నాడు?
తెచ్చినావు కానీ నీ చీరలు చల్లగుండా పో.
నా పొలం చెప్పినావా?
బాగా చేసినావా?
ఏం చీరలు అయ్యా ఈ చీరలు?
ఇప్పుడు ఇది కొన,
ఏడ చీరలు నీ చీరలు?
మళ్ళా బాగా చేసిందిగా మొత్తం చీరలు మళ్ళా బాగా
ఇప్పుడు కొనవా చీరలు?
ఆ కొంటాము.
చేస్తానుగా మొత్తం చీరలు
ఓ అక్క, ఈ చీరలు కొనవా?
ఏమదే పో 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 పో
ఏమొద్దు చీరలు, అన్ని
మొత్తం బాగా చేసిండు.
మాకొద్దు ఈ
చీపురు చీరలు తెచ్చినావు,
నువ్వు కొనవా?
చీరలు వద్దు.
ఏ మనకి
ఏ వల్ల
మా చీరలు మాకు అన్ని ఇష్టం.
చీరలే వద్దు.
చింపిది
ఈ చింపితావు కాదమ్మా, ఈ ముక్కలు ఎవడన్నా పెట్టుకొని కూర్చుంటారా ఏడన్నా?
కాదయ్యా చీర చూడబోతున్నావు మంచిగున్నది, బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
ఒక ముక్క ఆ.
ఈ చీర మంచిగున్నదని తీసుకుంటే
మరి నాకు
నువ్వు
వట్టిగా
ఇష్టమైందని
కాదమ్మా, గిట్ల చింపుతారా ఎవడన్నా?
గురుక్కున గీ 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 ఇట్లా బట్టి గిట్ల బాగా పట్టుకోగానే కొస పట్టుకోగానే చినిగే ఈ చినిగే చీరలు ఇవన్నీ చీకుటాం చీరలు వద్దులా, తీసుకోకూరు మీరు ఎవ్వరు తీసుకోకూరు.
ఆర్ని, ఇప్పుడు రేపు కాదు,
రా పోదే రారి,
ఏ నాకు వద్దే
ఏ
పోదే రారి రారి.
వద్దే వద్దా చీరలు
ఇక మాకు ఏ ఇదిగో మా మామూలు సరే ఎందుకు
చీరలో రెండు ముక్కలు చేసి పెట్టింది కదరా. ఓ ఓ నీ చీరలు తీసుకో. ఏ ఊరా ఈ ఊరు?
కాదు
ఓకేనా?
గిట్ల రెండు ముక్కలు చేస్తారా వాళ్ళ మీకు?
రెండు ముక్కలు నీ చీరలు మంచి అయ్యా, నీ చీరలు మంచి అత్తమైన అత్తయ్య ఆ చీరలు తెచ్చినావు.
సేటు ఇయ్యో బాగున్నాయా చీరలు ఏమన్నా?
ఈ చీర మంచిదని ఈమె గుంజింది, అమ్మ
ఏం చీరలు నీ చీరలు? నీ
ఏ
ఆమె
ఏం చీరలు పో.
కానీ ఏ
గుంజింది, నువ్వు గుంజింది. ఏం పద్ధతేనా?
ఓ అంచు అంచు చీరలట, కంచుపట్టు
పెద్ద మనిషి అని
ఏ చీరలు బంద్ చేసి
చీరలట, కాటన్ చీరలట.
పడుకోకుండా
పడుతున్నావు?
ఏ ఏం చీరలు పో.
పెద్ద కాదు కదా,
ఏ చీరలు పని చేయవు,
ఆ పోరని పడే
ఏ నాకు మంచిగుంది చీర,
చిన్న చీరలు ఉన్నాయి.
వదిలే.
ఏ నాకు మంచిగుంది చీర, ఏ అయితే నేను కట్టుకోవాలి.
అరే చినిగింది కాదలే, ఏదై చినిగిందాడే,
అవి చీరలు చీరలు
చిన్ని దానికి సగం ధర ఉంటుంది కానీ ఇక అది కాదు బాబా, నువ్వు ఇలా మాట్లాడతాను కదా.
చినిగిన దానికి కాదట అదే జై ఏ చీర?
ఆ చీర సంగతి ఏం చెప్పుకోతావు కానీ ఆ చీర
ఊరకు
ఈ చీర జై
ఓర్ని ఏమైనా
బరగ సంకర పెట్టుకోపోతాను కదా.
ఏం చీర?
పద్ధతేనా? ఇప్పుడు ఊళ్ళో గిట్టనే నడుతుంది అయ్యా.
ఏ
అరే ఆ సన్న
అదిగా సేటు,
నాకైతే ఇప్పుడు
చీరే అది పొల్ల కట్టుకుంటుంది మా కోడలు పోరి
చీరలు
ఓ సేటు, ఆ
సూపెడతా అనుకొని పెట్టుకున్నా కాడికి
ఓ చీర నేను
చీరలు
లేదు అది.
అప్పటి నుంచి అంటాను, ఓ చీర తక్కువ వస్తుంది ఏంటంటే నేను చూస్తాను ఓ చీర.
అయ్యా మరి మీ ఆమెకు తీసుకోకపోయినా ఇప్పుడు
అదిగా సేటు,
మంచిగా చెప్తాను కదా.
ఇప్పుడు
తీసుకోపోయి నాయా
చీరలు తెచ్చినావయ్యా, అన్ని చీకిన చీరలు తెచ్చినావు.
ఏ చీరలు కాదు పో, నీ మొఖం లేకుండా చీరలు కొన్న మొఖమేనా?
నీ మొఖం వాళ్ళే తెచ్చినావు కనుకో.
చీరలు పో, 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 పో.
ఏం
నీ
చీకిన చీరలు తెచ్చినావు.
చీరలు చీకటో చీరలు పో.
ఏం మంచి ఏం అసలు?
ఆ చీరలే మంచిగా లేవు.
ఈ చీరలు ఏంది కథ?
ఏం చీరలయ్యా?
ఏం బాగున్నాయి
రే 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 రే.
చీరలే మంచిగా లేవు.
చీరలు?
అన్ని ఎన్నడో మునుగా
ఎవరు
ఏం బాగాలేవు చీరలు అసలు.
ఉన్నాయి. అవి పదేళ్ళు ఇరవై ఏళ్ళ చీరలు పట్టుకొచ్చిండు.
ఏం బాగున్నాయి? ఛే,
పట్టుకొచ్చి అమ్ముతాడు
మంచిగా లేవు
భయంకర చీర
చీరలు
చీరలు, మంచిగా లేవు.
పట్టుకొచ్చినాడు.
అన్ని మూట కట్టుకొని పోయే పో.
ఇప్పుడు కా- మీకు ఇప్పుడు డబ్బులు కట్టిరు. ఇప్పుడు వీటికి కట్టి డబ్బులు కట్టిరి,
అన్ని మూట కట్టుకో. ఎవరు
ఇంకా చీకటం చీరలు తెచ్చింటే డబ్బులు అంటే డబ్బులు ఎట్లా కట్టిస్తాం మేము?
డబ్బులు కట్టిరి. ఇప్పుడు దొంగతనంగా చీర పట్టుకొని పోతా మీరు.
ఏడా నీ పట్టుకున్నా అప్పుడే మంచిగా సన్న చీర మా కోడలికి అయితే పెట్టుకున్నా కానీ నాకు కాదికి లేదు.
పట్టుకో పట్టుకోమనే. ఏ అట్లా అట్లా చేటు వాళ్ళ
నేను అట్లా దొంగ పని చెయ్యా.
ఇంకా మీకు ఐదు వందలు ఇస్తా
ఆ
బలాన్ని సంచి
ఏం
అంటే
చూడవు,
పడుతుంది.
చీర ఇది? ఏం చీర చెప్పు.
మేము దొంగ పనులు చేసేటోళ్ళం కాదు మా
కాదరా
సేటు
వాడకు.
రాదు అది దేవుడి దాంట్లో ఇక
మళ్ళీ బజార్కి తెచ్చావు
వినబడదా?
ఇంకా బజారుకు వస్తారా పట్టుకొని?
అదే ఎప్పుడైనా పని చేస్తూలే ఇంతేనా?
అయ్యా, ఐదు వందలు
పోతాం.
ఇంకా
ఫస్టే ఉన్నది.
రాడే పోదేందా
అమ్మా, ఇది
వ్యాపారి
ఆ చీర నీకు
వాళ్ళు కొంటారు వీళ్ళు కొంటా అన్నారు.
ఈ చీర మనకి
అచ్చమని.
చీరలు ఇట్లా కొన్నారు ఆ
ఇది మంచిగా చీర. ఆ చీర
చీరలు తెచ్చి
చీర చింపి పాడబడ్డది కదరా.
పనికిరావు మనకి అవి.
ఈ చీర ఇంటికి పోయినాక ఏమంటదో ఏం కథో, ఏమంటదో ఏం
ఏం మంచిగా ఉన్నాయి ఆ చీరలు దా.
అరే
కథ పాడుపడ్డదో. ఈ చీరలు చదువుకోవాలి.
చీరలు పట్టుకొని పో.
ఏ చీరలు అసలు?
రే, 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 రే.
ఈ చీర మనకి ఈ బంజారా చీర పడుతుంది.
ఏ ఊర్రా ఇది? ఏ ఊరు పాడుపడ్డది ఈ ఊరు? ఈ ఊర్లో చీరలను వస్తే ఇటు చేసిరేరా?
అది
మేము బాగా అంటారా?
ఆ చీర పనికిరావు.
చీరలు
ఆ, ఈ చీరలు అది ఏం చీరలు ఏం కథ చేసిరు?
అది పనిచేసావు.
ఏం చీరలయ్యా?
చీకలో మంచిగా పట్టుకోవచ్చు.
ఆ చీరలు నువ్వు
అది చీరలే
చే చే చే.
తెచ్చింది ఎక్కడ తెచ్చినావు
పట్టుకొచ్చావు నువ్వు.
ఇక చదువుకోవాలి ఇక.
అయ్యా? నీకు ఎక్కడ ఏ షాపులో తెచ్చినావు అయ్యా? ఎక్కడ హైదరాబాద్ తెచ్చిండట అట్లా పట్టు చీరలు
పెద్ద పెద్ద.
అంటే ఇంకో
చీరలు
ఏమో ఆయన
ఎందుకు పని చేసేటారు?
అని తెచ్చిండు కానీ ఏం చీరలు తెచ్చిండు
ఏ చీర పనికిరావు అవి.
ఏదో
కాదు. కానీ ఆడబెట్టింది మాగానే చూసిండే అమ్మ చీరే.
అన్ని అన్ని చీకటి పోయాయి.
చీర తీసి చూసిండు.
ఆయన చూడండి, అంత అంత ప్రపంచం ఎందుకు
ఆ చీర చూసిండు కానీ
అన్ని
పెరిగి చెప్తాను.
ఆ చీర చూసిండు కానీ
చీకటి చీర. మంచి వీళ్ళే వస్తుంది
ఇంకో చీర వస్తే తీసుకున్నా. మన వాడకు వచ్చినప్పుడు ఊరుకుంటావా
అంతే.
అంతేనా?
ఏంది మరి? లేకపోతే
మంచిగానే ఉంది.
ఒక చీర ఇక తీసుకుని చూసిండు, దొరకబట్టిండు. చూసినావు
అవునా?
అదే అదే.
పోరడు దొరక ఎవ్వరు దొరకబట్లే మూటలో ఇంతవరకు నన్ను మరి. ఆ దొరకబట్టిండు.
ఏ సేటు సేటు మా తెలియకాలు సేటు.
రెండు రెండు తీసిండు, రెండు తీస్తే దొరకబట్టిండు ఒకటి. కానీ ఇంకోటి తెస్తానా ఏదైనా మరి ఏంది మజాక్ అయింది మన వాడకొస్తే.
ఏ సేటు ఎప్పుడు
ఏదైనా ఇవ్వలైనా నా తర్వాతనే ఇవ్వలైనా.
ఈనాడు మజాక
ఏ తీయమ్మ
ఆ ఏంటిదనుకుంటానో మరి
గట్టే ఉండాలి. ఈనాడు
ఆయన
ఏదైనా కానీ తీసిన
మజాక అది
ఆయన ఊరంతా తిరిగి తిరిగి వచ్చిండు కష్టపడి.
తీసుకున్నా కాదు. ఆ
తీసుకోవాలి మరి.
ఓ చీర ఇక్కడ పోతే ఎట్లా అంటారు?
చీర ఏంది తేకుంటే ఏ
దొంగవాడు
ఏ చీరలో
ఏం
అంటారమ్మా.
ఏం కదా.
చీరలమ్మా? ఏ ఇదేంది?
ఏ దొంగ బజార్ అంటారు.
ఇదే తీసుకున్నా ఒకటి. దా ఏమైతుంది?
అయ్యో అంతేనా?
దా రాదు. ఏ ఏమైంది అమ్మా?
అయ్యో అట్ట ఏ అట్లా మంచిగా ఉండదు. ఈ ఏ ఇచ్చే ఆయన ఏం చేయడు కానీ మన.
మంచిగా ఉండకుంటే ఏం చేస్తాడు?